జీవితం అనే పదానికి ఒక మీనింగ్ చెప్తాను. దేవదూతలు డైరెక్ట్ గా ఆత్మలు, సాతాను నేరుగా ఆత్మ, ప్రభువు ఆత్మ. కానీ మనం మాత్రం డైరెక్ట్ గా ఆత్మలు కాదు. ఆత్మతో పాటు మనకేముంది? దేహం ఉంది, ప్రాణం ఉంది, మూడు. కాబట్టే మన జీవితం ఆత్మ సంబంధంగా ఉండాలి, ఆత్మలు అయిపోకూడదు కదా. అందుకని ఆ మాట చాలా క్లియర్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అని చెప్పినప్పుడు ఈయన కూడా ఆత్మే కదా వాస్తవానికి. ఆత్మ అని చెప్పినప్పుడు ప్రిన్సిపాలిటీస్, ఒక మాటలో చెప్పాలంటే దాన్ని ఏమంటారంటే ఏమంటారు, నియమాలు. ఒక మాటలో దాన్ని ఏమంటాం అంటే శాసనాలు అని కూడా పిలవచ్చు. దాన్ని టెస్టిమనీ, శాసనాలు అని పిలవచ్చు. అంటే అర్థం ఏంటంటే దేవుడు సాతానుని ఒక ఆత్మగా చేశాడు. కావాలంటే దేవుడు ఇక ఆత్మ కాకుండా చేయలేడు, ఇక దాన్ని చేయడు. గుర్తుపెట్టుకున్నారా? వాడు ఎప్పటికీ ఎలా ఉంటాడు? ఇక ఆత్మగానే ఉండిపోతాడు. చూసారా? వాడిని దేవుడు రద్దు చేయడు. కావాలంటే వాడికి పైగా ఇంకొక ఆత్మను క్రియేట్ చేస్తాడు. గుర్తుపెట్టుకోవాలి, వాడికి పైగా అంటే అర్థం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యూదా రాసిన పత్రికలో రాస్తుంటారు ఎప్పుడు కూడా, మార్గం తప్పి తిరుగు చుక్కలు అని రాస్తుంటారు. యూదా రాసిన పత్రికలు చాలా మంది ఎలా ఉన్నారంటే మార్గం తప్పి తిరుగు చుక్కలు. నిజానికి ఆ పదానికి అర్థం ఏంటంటే చుక్కలు తిరుగుతున్నాయని కాదు, కానీ పైన ఉన్నటువంటి శాటిలైట్లు తిరుగుతూ ఉంటాయి వాస్తవానికి. దాని అర్థం ఏంటంటే ఆ పదం అలాంటిది. ఏంటంటే ఒక ఉద్దేశంతో శాటిలైట్ బయటికి పంపుతారు పైకి ఒక మాటలో. అప్పుడు దానికి ఉద్దేశం అయిపోద్ది, అయిపోతే ఇది కిందకి రాదు. ఎక్కడ తిరుగుతూ ఉంటది? అది అక్కడే తిరుగుతూ ఉంటది వాస్తవానికి. మార్గం తప్పి తిరుగు చుక్కలు అని చెప్పినప్పుడు దాని అర్థం అది నేరుగా దేవదూతలకు సంబంధించిన విషయం. ఆ మాట లిటరల్ చెప్పాలంటే చుక్కలు అంటే ఎవరికి గుర్తు అంటే పైన ఉన్న వాటికి గుర్తు. పైన ఎక్కడ ఉంటాయి చుక్కలు? పైన ఉంటాయి కదా వాస్తవానికి. పైన ఉన్న ఏంటి? దేవదూతలు. పడిపోయిన దేవదూతలు చాలా ఈ భూమి మీద లేదా మధ్యాకాశం తిరుగుతూ ఉంటాయి. వాటి యొక్క పని, వాటి యొక్క మార్గం అదంతా విడిచిపెట్టేసి వాటి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాయి. ఇప్పుడు దేవుడేమి వాటి యొక్క బలాన్ని, వాటి యొక్క అంతస్తుని లేదా వాటికి ఉన్నటువంటి కెపాసిటీని తీసేయట్లేదు, ఆయన అట్టే వదిలేసాడు. అందుకని అవేం చేసినాయి? వాటికంటే బలహీనమైన మనుషుల మీద వాటి ప్రతాపం చూపిస్తున్నాయి. యాక్చువల్గా సాతాను వాడి యొక్క బలాన్ని చూపించి వాడు ఆత్మ సంబంధంగా ఎంతో బలంగా ఉన్నప్పుడు వాడిని ఎదిరించడానికి మన కోసం నియమించబడిన ఇంకొక ఆయన ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ. చూసారా? పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ అంటే వాళ్ళలాగా ఈయన కూడా ఒక నియమం, వాళ్ళలాగా ఈయన కూడా ఒక ప్రిన్సిపాలిటీ, ఆయన వాళ్ళలాగా ఈయన కూడా ఒక శాసనం. ఒక మాటలో వాళ్ళు పడిపోయిన దేవదూతలు మానవులందరూ మెదడులో దూరి తప్పుడు తలంపులు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకునేలా చేయడం అనేది వాళ్ళ పని.
కానీ అదే సమయంలో ఎవరైతే ప్రభు వైపు తిరిగి తమకున్న చేతకంతనాన్ని ఒప్పుకుంటా ఉంటారో వీళ్ళకి వెంటనే ఎవరు సహాయం చేస్తారు? పరిశుద్ధ ఆత్మ. చూసారా ఎందుకు ఆయనకి ఆ పేరు పెట్టారంటే, ఈ ప్రపంచంలో చెడిపోయిన ఆత్మలు చాలా చాలా చాలా, కానీ వీటన్నిటిలో ఒక్క ఆత్మ మాత్రం పరిశుద్ధాత్మ. ఆయనతో మనకు అనుసంధానమై ఉంటాం వాస్తవానికి. అందుకనే మన ఆత్మలో నివసించే ఆయన పరిశుద్ధ ఆత్మ. ఇంకా అక్కడ చాలా విషయాలు ఉన్నాయి. అది చాలా సామాన్యంగా చెప్పాలంటే మనం పరిశుద్ధాత్మ అనగానే వెంటనే మనకు తెలియని ఒక దేవుడు అని అనుకోకూడదు. వెంటనే మనతో కలిసి తిరిగే ఒక నేను అని అర్థం చేసుకోవాలి, ఒక పర్సన్ అని అర్థం చేసుకోవాలి. ఈ సత్యాన్ని, ఈ సౌకర్యాన్ని మనం గమనించామా మన జీవితం చాలా సంతోషంగా ముందుకు పోతా ఉంటాం యాక్చువల్. ఎందుకని శత్రువు దాడి చేస్తాడు, అట్ the same time మనకు సహాయం చేసే ఆయన ఎవరు? పరిశుద్ధాత్మ. అందుకే చూడండి బైబిల్ ఏం రాసి ఉంటుందంటే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో సాతాను వాడికున్న బలమంతా కూడగట్టుకొని ఆ క్రీస్తు విరోధులకు బయటకు వస్తాడు ఈ భూమి మీదకి. వాస్తవానికి క్రీస్తు విరోధి బయటికి వచ్చి వాడి ప్రగల్భాలు అందరికీ చెప్పి వాడిని మోసం చేసేటప్పుడు పరిశుద్ధాత్మ ఉన్నాడు ఇక. ఎందుకంటే తన ప్రజలైన వారి పక్షంగా పనిచేయడం ఆపేస్తాడు ఇక. ఇంక తర్వాత ఆయన పనిచేయడు. అటు తర్వాత వాడి యొక్క బలం పూర్తిగా ప్రబలింది. చూడండి, పరిశుద్ధాత్మ ఈ భూమి మీద మనకు చెప్పడం మానేశాడు అంటే ఎంత మంచి వాక్యం చెప్పినా ఇంకేం అర్థం కాదు. ఇక ఒక మాటలో ఇక ఇంకేం జరగదు, ఎటువంటి కమ్యూనికేషన్ ఉండదు, ఒకరికొకరు సమాధానం అనేది ఉండనే ఉండదు. తన ప్రజల మధ్యలో పరిశుద్ధాత్మ ఎప్పుడైతే తీసివేయబడతాడో, చూడండి ఆ పదం చూద్దాం. నేను సబ్జెక్ట్ లో ఇంకా రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఆ రెండో అధ్యాయము 6వ వచనం నుంచి చదువుదాం.
కాగా వారు తన సొంత కాలమందు బయలుపరచబడవలెనని వారిని అడ్డగించునది ఏదో అది ఎరుగుదురు. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది. ఇట్టి వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును.
చూసారా? యాక్చువల్గా ధర్మ విరోధ మర్మం అంటే దేవుణ్ణి నమ్ముకో అంటే ఇప్పుడు వద్దులే అంటే దాని అర్థం ఏంటి? అది ఎవరు పని చేస్తున్నట్టు? ధర్మ విరోధ మర్మం అది. ఒక మాటలో దైవికమైన సత్యం, దేవుని గురించిన సంగతులు మరింత లోతుగా ప్రకటించబడుతున్నప్పుడు మనం దాన్ని చూసి చూడకుండా వెళ్ళిపోతున్నాము అనే పదానికి అర్థం ఏంటంటే దాని వెనకాల ఎవరు సపోర్ట్ ఉంటది? Negative spirit. Negative spirit ఎవరిదో తెలుసా? క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి పేరేంటో తెలుసా? అపోదా. అది బిట్టు చాలా అంత్యక్రీస్తా. రైట్, ఆయన చాలా ఆత్రంగా నిజమే. అంత్యక్రీస్తు అనే పదం లేదు. క్రీస్తు విరోధి పేరు కూడా క్రీస్తే.
క్రీస్తు విరోధి పేరు కూడా క్రీస్తే. అందుకని మనకి ఎవరికి తెలియదు ఆ విషయాలు, సరిగ్గా అర్థం చేసుకోలేరు. నేను ఈ మాటలు చెప్పాలని నేను ఇంతకు ముందు చెప్పాను. 17 చాప్టర్ లో ఒక ఆవిడ ఉంది. ఆవిడ కూడా ఏమేసుకుంది? వాస్తవానికి బంగారం, ప్రశస్తమైన రత్నాలు, ముత్యాలు ధరించుకుంది. 21 అధ్యాయంలో ఒక ఆవిడ ఉంది. ఆవిడ కూడా ఏమేసుకుంది? బంగారం, ముత్యాలు, ప్రశస్తమైన రత్నాలు వేసుకుంది. వీళ్ళిద్దరు పేరు సంఘమే, వీళ్ళిద్దరు స్త్రీల పేర్లు సంఘమే, వీళ్ళిద్దరు యొక్క భర్తల పేర్లు క్రీస్తే. గమనించండి, వీళ్ళిద్దరిలో ఒక ఆయన నిజమైన వాడు, ఇంకొక అతను అబద్ధమైన వాడు. వీళ్ళిద్దరూ కూడా చచ్చిపోయి మూడో రోజు తిరిగి లేచారు. ఎవరు? క్రీస్తులు. ముగ్గురు, ఇద్దరు కూడా మూడో రోజు తిరిగి లేచారు. మరి ఎట్లా వీళ్ళిద్దరిని కనిపెట్టేది అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ చూడండి, అడ్డగించువాడు అని చెప్పినప్పుడు అడ్డగించేది ఎవరంటే పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ అడ్డగించే వరకు వాడు తొందరగా బయలుపడ్డు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అక్కడి నుంచి తీసివేయబడతారో వెంటనే వాడు ఏం చేస్తాడు? వాడి బలంతో అందరిని వచ్చి పూర్తిగా ధర్మ విరోధం మర్మం పనిచేసింది. ఇక్కడ సమస్య ఏంటంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మతో మనం కలిసి ఉండడం అనేది అర్థం చేసుకుంటేనే కానీ క్రైస్తవ జీవితం మిగతా అదంతా పై పైన ఉన్నట్టే గుర్తుపెట్టుకో. నిజమే, ఏ ఒక్కళ్ళు కూడా పరిశుద్ధాత్మతో చిరకాలం పొరపాటు లేకుండా నడిచారా అంటే అది పొరపాటు, అంటే అంత లేదు. ఎన్నోసార్లు పడిపోతా ఉన్నారు వాస్తవాన్ని. కానీ ఆత్మ సంబంధమైన జీవితం ఇది అని కనిపెట్టి ఆయనతో పాటు నడిచి ఆయన ద్వారా జీవించబడి లేదా దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ప్రూవ్ చేశారు ఒక మాట. అదే పౌలు చేసింది కూడా వాస్తవాన్ని. దాన్ని మనం వెంబడిస్తున్నాం ఈరోజు. అందుకని సమస్య ఏంటంటే ధర్మ విరోధ మర్మం ఒక ఆత్మ, శత్రువు అనేవాడు ఒక ఆత్మ, క్రీస్తు విరోధ అనే ఆత్మ ఇప్పటికే పనిచేస్తా ఉంది. కానీ మనం ఎవరితో ఉండాలి ఇప్పుడు? పరిశుద్ధాత్మతో కలిసి ఉండాలి. పరిశుద్ధాత్మతో కలిసి ఉండాలంటే మనం ఏం అర్థం చేసుకోవాలంటే మనలో నివసించే మన ఆత్మ అంటే ఏంటో మనకు బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఎక్కడ నివాసం చేస్తున్నారు? మన ఆత్మలోనే నివాసం చేస్తున్నారు. ఇది మనకున్నటువంటి భారం. ఒక మాటలో చాలాసార్లు వచ్చిన కష్టం ఏంటంటే విశ్వాసులుగా మనం ప్రభు చేసే సహాయాన్ని, ప్రభు మన ప్రార్థనకి ఇచ్చే జవాబుని ఆత్మ సంబంధంగా చూడకుండా భౌతికంగా చూడడానికి అలవాటు పడ్డాం. అలవాటు పడినప్పుడు ఏది ఆత్మ సంబంధమైందో ఏది ఆత్మ సంబంధం కానిదో అది మనం కనిపెట్టలేనప్పుడు శత్రువు చాలా సామాన్యంగా తల్లిదండ్రులు చిన్నపిల్లలకి చందమామ చూపి చందం తినిపిస్తారు చూడండి, అట్లా మోసం చేస్తారు. మన వలయంలో మనం బలహీనం అవుతాం. భారం ఏంటంటే క్రైస్తవ జీవితం ఆత్మ సంబంధంగా బిగించేయబడింది. మనం తిరిగి జన్మించినప్పుడు ఎక్కడ తిరిగి జన్మించాం? భౌతికమైన దేహంలో కాదు. ఈ విషయాలు కొట్టిన పిండిలాగా ఉండాలి, లేకపోతే సారిసారికి మనం బలహీన పడతాం. అందుకని మా సారి సారి చెప్పబడుతున్నాయి. తిరిగి జన్మించి అందులో మనం జన్మించి జీవించాల్సిన బదులు తిరిగి జన్మించిన జీవితానికి మన పంటి బిగుతో ప్రయాణం చేసామనుకోండి, అది ఏమాత్రం కూడా సబబు కాదు.